విద్యార్థి సంఘంగా మేము చెప్పాల్సిన ఒకే ఒక విషయం చెప్పగలుగుతున్నాం. గతంలో మీ దగ్గరకు వచ్చి మాకు ఓట్లేయండి, తెలంగాణ కంటే ఒక 1000 రూపాయలు అదనంగా ఇస్తామన్నారు. మొన్నటి వరకు తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా ఉంటే మహా అయితే 15,000 అలా ఇచ్చేవాళ్ళు. నిన్న 18,000, మీకు 19,000 ఇవ్వాలి. సత్యాడు ఇస్తాడా లేదా డౌటు. నిన్నటి వరకు నార్మల్గా ఉంది. నిన్న తెలంగాణ సీఎం అంగన్వాడీ వర్కర్లకి మేము 18,000 జీతం ఇస్తాం, రిటైర్మెంట్ పెన్షన్ ఇస్తాం, అన్నీ ఇస్తామని చెప్పి డిక్లేర్ చేశాడు. ఇప్పుడు ఇవన్నీ ఇవ్వగలడా? ఇవ్వలేడు. ఎలా ఇస్తారంటే మొన్న అడిగాం, ఏమయ్యా ఇస్తున్నారు అంటే మన సీనియర్ నాయకులు అప్పుడు నాకేం తెలియలేదు, ఏదో అమలు చేయంగా అనే ఉద్దేశంతో ఇచ్చాము, కానీ ఈరోజు మొత్తం చూస్తే ఏమి ఇచ్చాడు కనపట్లేదు, మొత్తం నా జేబులోకి వెళ్ళిపోతుంది, నా మంత్రి జేబులోకి వెళ్తుంది తప్ప బయట ఎవరికి ఇచ్చే పరిస్థితి కనపట్లే అన్నారు. నిన్నైతే ఒక మంత్రి ఏమన్నాడంటే చదువుకోవడం వల్ల నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది అంటున్నాడు. చదువుకోవడం వల్ల నిరుద్యోగ మంత్రి ఎక్కువైపోవడం ఏంటి? అది కాదంట, చదువుకోవడం అంటే ఎక్కువ మంది చదవడం వల్ల ఉద్యోగాలు ఇవ్వలేకపోతున్నారంట ఆయన. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఉద్యోగాలు కల్పించాలి, లేదు అంటే వాళ్ళు సరిపడా పెట్టుబడికి బిజినెస్కి ఉపాయం చూపించాలి, కొత్త కంపెనీలు ఏర్పాటు చేయాలి. అది లేదు. ఒకసారి ఒకటి ఉంటుంది, ఉన్నదంతా దోచుకో అడిగిందంతా దాచుకో అని చెప్పి మొత్తాన్ని వదులుకొని ఎక్కడెక్కడో జరుగుతారు. సిగ్గు శరం లేకుండా ఈరోజు విద్యార్థులు కూడా కనీసం సైతం తల్లిదండ్రులు రావట్లేదు వాళ్ళ ప్రచార కార్యక్రమాలు అని చెప్పి ఏలూరులో మీరు చేసే అరగంట తర్వాత మన ఇక్కడ సెంటర్లో కూడా పిల్లల్ని తీసుకొచ్చి జెండాలు మోపించి అరగంట సేపు మాట్లాడి వెళ్ళిపోయారు. హై స్కూల్ పిల్లల్ని, ఇంటర్మీడియట్ పిల్లల్ని, డిగ్రీ వాళ్ళని అదే వాళ్ళు అడుగుతున్నారు మా స్కాలర్షిప్ ఏదని. దానిలో మన పిల్లలు ఉంటారు, వాళ్ళ గుర్తుంది మరి ఎంతవరకు వాళ్ళ పార్టీ ప్రచారాలు తప్ప ఏమీ లేవు. మీ ఎస్ఎఫ్ఐగా సూటిగా అడుగుతా ఉన్నాం, అంగన్వాడీకి నెలల తరబడి జీతాలు పెండింగ్ వస్తున్నారు. ఒక్క ఎమ్మెల్యేకైనా ఒక్క ఎంపీకైనా టీఏ బిల్లు కానీ నెలవారీ జీతాలు కానీ ఒక్క రూపాయినా పెండింగ్ ఉంచారా? ఇంతవరకు రూపాయి పెండింగ్ ఉంచలా. లక్షల రూపాయలు ఈరోజు జీతాలు వస్తున్నారు. జీతాలు సపరేటు, ట్రావెలింగ్ సపరేటు, భోజనాలు సపరేట్గా, ఆఫీస్ మెయింటెనెన్స్ సపరేట్ ఛార్జీలు, ఇవన్నీ సపరేట్గా ఇస్తున్నారు. కానీ మీకు మాట ఇచ్చే ఆ 10,000లోనే మీరు ఇంటికాడ గడుపుకోవాలి, దాన్ని కూడా అంగన్వాడీ సెంటర్ గడిపెట్టాలి. ఎలా సాధ్యం అవుద్ది? మళ్ళీ మీ డబ్బులు వాళ్ళు మీకు ఇస్తున్నారు. అందుకే అడుగుతా ఉన్నాం, మీరు ఎలాగే కూర్చోండి గవర్నమెంట్ దిగి వచ్చేంత వరకు. 7 రోజుల, 10 రోజుల, నెల, 2 నెలలు అయినా సరే ఇలాగే కూర్చోండి. మీ హక్కుల కోసం మీరు పోరాడండి, మీకోసం మీరు చూసుకోండి, మీకోసం ఎవరో రారు. ఇప్పుడు ఇన్ని రోజులు మీరు కూర్చున్నారంటే చాలా గ్రేట్.
ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత మూడో రోజు నేను వెళ్ళా చింతలపూడి, ఇలా మొత్తం చూసుకుంటూ వస్తుంటే ఎక్కడా కూడా 100 మంది తగ్గల, 100 మంది అలాగే కూర్చున్నారు. ఏంటమ్మా అంటే మా కడుపు మంట, మా బాధ అలా ఉందంటున్నారు. ఎవరైనా సరే బొబ్బిలిలో ఒక మంత్రి అదే మాట, ఆయన తిట్టిన తిట్లు ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా సరే నార్మల్గా మనం సరదాగా అన్నా సరే దాని అంత పెద్ద రాద్ధాంతం చేస్తాడు. అలాంటిది నిరంతరం పొద్దున్న లేచిన కాడ నుంచి సాయంత్రం వరకు అంగన్వాడీలో పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని ఏ విధంగా చూసుకోవాలి, వాళ్ళకి ఏదో ఆరోగ్య పథకాలు ఏ విధంగా ఇవ్వాలని చెప్పేసి మీరందరూ కష్టపడుతున్నారే, కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా అధికారంలో రామునుపు అమ్మా అక్క అయ్యా అన్నారు తప్ప అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటా మాటలు. ఈ 4.5 ఏళ్ల కాలంలో ఏం చేశాడంటే ఏమీ లేదు, మాట తప్ప మడిని తిప్పం. ఎవరికి మాట తప్ప ఎవరికి మడిని తిప్పరాయా అంటే వాళ్ళ రాజకీయ నాయకులు వాళ్ళకి తప్ప ప్రజలందరికీ మాట తప్పుతాం మడని తిప్పుతాం. అప్పుడు మనకు అర్థం కాల, ఆయన మాట తప్ప మడిని తిప్పం అంటే పాపం మా అందరి కోసం చేస్తున్నాడు అవ్వాలని చెప్పి వేసాం. ఇప్పుడు చూస్తే అందరినీ కొంపలో ముంచాడు. అందుకనే మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీకోసం విద్యార్థి సంఘంగా మీరు ఎంతవరకు అయితే పోరాడతారో మీ హక్కుల కోసం అంతవరకు కూడా మేము అండగా ఉండమని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.